స్వామినాథ స్వామి ఆలయము భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని కుంభకోణం సమీపంలోని స్వామిమలై అనే చిన్న పట్టణంలో ఉన్న ఒక ప్రముఖ హిందూ దేవాలయము. విజయాలకు, యుద్ధాలకు దేవుడుగా ప్రసిద్ధి చెందినది స్వామినాథ స్వామి దేవాలయము. కార్తికేయ అనే మురుగన్ అని ఈ భగవంతునికి ఈ ఆలయము అంకితం చేయబడినది. స్వామిమలై అంటే దేవుని పర్వతం అని అర్థం. తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి వారికి ఉన్న 6 ముఖ్యమైన క్షేత్రాల్లో ఇది 4వది. ఈ ఆలయానికి ఒక గొప్ప విశేషం ఉన్నది. సాక్షాత్ ఆ పరమేశ్వరుడే తన కుమారుని తెలివితేటలకు మురిసిపోయి పుత్రోత్సవం పొందిన స్థలం ఇది. సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తండ్రిని శిష్యునిగా చేసుకుని తన గురువుగా ప్రణవ స్వరూపమైన ఓంకారానికి అర్థం చెప్పిన పవిత్ర ప్రదేశం ఈ స్థలము. మరి ఇంత అద్భుతమైన ప్రదేశం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి సృష్టికర్త అయిన బ్రహ్మగారు ఒక కైలాసానికి వెళుతూ ఆయన తొవ్వలో కుమారస్వామి కనపడ్డాడు. ఊరికొక ప్రణవ మంత్రమైన ఓంకారానికి అర్థం చెప్పమని అడిగాడు. పాపం దేవతలకు కూడా తెలియని ప్రశ్నతో బ్రహ్మతో పాటు ఇతర దేవుళ్ళను అయోమయంలో పడేశాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. బ్రహ్మదేవుడు కూడా సమాధానం చెప్పకపోయేసరికి ఆయన్ని బందీ చేశాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సృష్టికే మూలకర్త అయిన బ్రహ్మదేవుడు బందీ అయ్యేసరికి సృష్టి ఆగిపోయింది. దాంతో దేవతలందరూ ఆ పరమశివుడి వద్దకు వెళ్ళి పరిస్థితి విన్నవించారు. అందరూ కలిసి కుమారస్వామి వద్దకు వచ్చి బ్రహ్మదేవుని విడిచిపెట్టమని అడిగారు. అందుకు కుమారస్వామి ఇలా అన్నాడు: బ్రహ్మదేవుని ప్రణవ మంత్రమైన ఓంకారానికి అర్థం అడిగితే చెప్పలేదు, అందుకే బంధించేశానని సమాధానం చెప్పి ఇంతలో తన తప్పు ఏమీ లేదని చెప్పాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు కుమారస్వామిని ఇలా ప్రశ్నించాడు: ఆయనకు తెలియదని బంధించేశావు సరే, మరి నీకు తెలుసా అని అడగగా నేను చెప్తాను అన్నాడు. కుమారుడు గురువయ్యాడు, తండ్రి శిష్యుడయ్యాడు. అయితే నేను ప్రణవమంత్ర అర్థాన్ని బోధిస్తున్నాను కనుక నేను గురువును, నువ్వు అత్యంత భక్తి శ్రద్ధలున్న శిష్యునిగా వింటానంటే చెప్తానన్నాడు కుమారస్వామి. తర్వాత ముందు కుమారుడు గురువయ్యాడు, తండ్రి శిశువయ్యాడు. తండ్రి అత్యంత భక్తి శ్రద్ధలతో కుమారుడు ఉపదేశించిన ప్రణవ మంత్రాన్ని విని సంతోషించాడు. ఈ క్షేత్ర పురాణ కథ ప్రకారం చూద్దాము. భృగు మహర్షి మహా తపస్సన్నుడు. భృగు ఒకసారి తపస్సు ప్రారంభించడానికి ముందు తన తపస్సుని ఆటంకం పరిచిన వారికి అంతకుముందున్న జ్ఞానమంతా నశిస్తుందని వరం పొంది తీవ్ర తపస్సు పొందాడు. ఆ తపోశక్తి ఊర్ధ్వలోకానికి వ్యాపించగా ఆ వేడిమిని భరించలేని దేవదేవుళ్ళు ఆ పరమేశ్వరుని శరణు కోరారు. పరమశివుని అంత వారికి కూడా జ్ఞానం నశించింది. అప్పుడు ఈశ్వరుడు ఆపశక్తి దేవతలకి వ్యాపించకుండా తన చెయ్యిని భృగు మహర్షి తల మీద అడ్డంగా పెట్టాడు. దాంతో పరమశివునంత వారికి కూడా జ్ఞానం నశించింది. తన పూర్వజ్ఞానాన్ని తిరిగి పొందడానికి ఆయన జ్ఞానస్వరూపుడైన సుబ్రహ్మణ్య స్వామి దగ్గర ఈ క్షేత్రంలో ప్రణవోపాసన పొందాడని మరొక కథనము.
ఆ పరమేశ్వరుడు ఈ జగతికే స్వామి. అయితే ఆ స్వామికి స్వామియే స్వామినాథుడై ఉపదేశించాడు కనుక ఇక్కడ కుమారస్వామికి స్వామినాథుడు అనే పేరు వచ్చింది. ఈ స్థలానికి స్వామిమలై అనే పేరు ఆ విధంగా వచ్చింది. అతి పురాతనమైన ఈ ఆలయాన్ని కార్యవీర్యార్జునుడు కట్టించాడు. గర్భగుడి బయట మనం ఆలయ విగ్రహాన్ని దర్శించవచ్చు. ఈ చిన్న కొండపైకి ఎక్కాలంటే విశాలమైన 60 రాతి మెట్లు ఎక్కాలి. ఈ 60 మెట్లు 60 తమిళ సంవత్సరాలకు ప్రతీకలని ఆ సంవత్సర అధిదేవతలు ఈ రూపంగా స్వామిని సేవిస్తున్నారని అంటారు. ప్రతి మెట్టు దగ్గర గోడపై ఆ సంవత్సరం పేరును తమిళంలో వ్రాసి ఉంటుంది. ఆ మెట్లు ఎక్కే నడక దారిలో 32 మెట్లు ఎక్కగానే కుడివైపుకు చూస్తే అక్క కుమారస్వామి తన తండ్రికి ఉపదేశం ఇస్తున్న అద్భుతం శిల్పం కనబడుతుంది. అలాగే ఆ గుడికి కింది భాగంలో శివపార్వతుల మండపాలు ఉన్నాయి. అక్కడ వీరిని మీనాక్షి సుందరేశ్వర్ పాండ్య రాజులైన వనగుణుడు ఒకసారి మధుర నుండి పుణ్యక్షేత్రమైన తిరువిదైన మధుర్కు వెళ్తూ ఈ ఆలయంలో ఒక అడుగు గడిపాడు. ఆలయ కులదైవమైన మీనాక్షి సుందరేశ్వరిని ఆరాధించడానికి ఈ మండపాలను ఏర్పరిచారు. ఈ ఆలయంలో ధ్వజస్తంభం వద్ద ఉన్న వినాయకుడి ఆలయం కూడా చాలా మహిమగలది. ఇక్కడ కుమారత్తరై నేత్ర పుష్కరిణి అనే రెండు పుష్కరణులు ఉన్నాయి. కొండ ప్రాంతం నుంచి వచ్చిన పుట్ట గుడి అయిన ఒక భక్తుడు ఈ రెండు పుష్కరుల్లో స్నానం చేసి స్వామి సన్నిధానానికి వస్తుంటే ఆ వినాయకుడు గుడి దగ్గరికి వచ్చేసరికి ఆయనకు కన్నులు కనిపించడం వల్ల ఈ వినాయకుడిని నేత్ర వినాయకుడు అని పిలుస్తారు. ఈ ఆలయము స్వామిమలై అని పిలువబడే ఒక చిన్న కొండపై ఉంది. స్వామిమలై అంటే కొండ అని అర్థం. మురుగన్ తన బాల్యంలో తన తండ్రి అయిన శివునికి దైవిక జ్ఞాన సారాంశాన్ని బోధించిన ప్రదేశంగా ఇది ఇక్కడ ప్రజల విశ్వాసము. ఈ పురాణ కారణంగా ఈ ఆలయం గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. ఈ వాస్తుశిల్పం ద్రావిడ శైలిని ప్రతిబింబిస్తుంది. క్లిష్టమైన చెక్కిన రాతి స్తంభాలు, గోపురాలు, వివిధ పురాణ కథలు వర్ణించే రంగురంగుల శిల్పాలు ఉన్నాయి. ప్రధాన దేవత మురుగన్ ఆరు ముఖాలతో చిత్రీకరించబడ్డాడు. అతని దైవిక లక్షణాలను సూచిస్తూ ఆ చేతిలో ఈటెను పట్టుకున్నాడు. విజయము, జ్ఞానము, విజ్ఞానాల ఆశీర్వాదం కోసం భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయంలో ఆచరించే ప్రత్యేకమైన ఆచారాల్లో ఒకటి ఆది కృతిగై పండుగ. దీనిని తమిళ నెల ఆదిలో జరుపుకుంటారు. ఈ పండగ సందర్భంగా భక్తులు స్వామిమలైకి తీర్థయాత్ర చేస్తారు. వివిధ వేడుకలు, ఊరేగింపులలో పాల్గొంటారు. మొత్తం మీద స్వామిమలై స్వామినాథ ఆలయము మురుగన్ అనుచరులకు ఒక ముఖ్యమైన ఆలయంగా చెప్పవచ్చు. ఆరాధన, ఆధ్యాత్మిక ప్రతిబింబం కోసం ప్రశాంతమైన, పవిత్రమైన వాతావరణాన్ని అందిస్తుంది.
మరొక పురాణ కథన ప్రకారము ఈ దేవుని సన్నిధికి వచ్చి నిశ్చలభక్తితో పూజించే వారి పాపాలన్నీ సూర్యుని ముందు పొగమంచులా కరిగిపోతాయి. ఈ దేవాలయంలో వివాహం చేసుకున్న వారికి సత్ప్రవర్తన, సత్సంతానము కలుగుతాయంటారు. ఈ స్వామి దర్శనార్థం అనేక మంది భక్తులు సందర్శిస్తుంటారు. ఈ స్వామి దర్శనార్థము దేశ విదేశాల నుండి కూడా భక్తులు ఈ ఆలయానికి పోటెత్తుతుంటారు. భక్తుల కోరికలు తీరిన తర్వాత స్వామివారికి పాల కవ్వడి, పూల కవ్వడి వంటి ముడుపులు చెల్లిస్తుంటారు. సాయంత్రంలో స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే దర్శించుకుంటే ఆ సమయంలో అభిషేకం చేస్తారు. పసుపు అభిషేకం చేసిన తర్వాత స్వామి కన్నులు, ముక్కు, నోరు తుడుస్తారు. అప్పుడు స్వామివారి సౌందర్యం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఆ అపురూప సౌందర్యం వర్ణించడానికి మాటలు చాలవు. 60 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయము ప్రకృతి సౌందర్యం మధ్య కనువిందు చేస్తూ ఉంటుంది. పండుగలు, ఉత్సవాలు ఈ ఆలయము స్వామిమలై సమీపంలో ఉండడం వలన కుంభకోణముకు పెద్ద సంఖ్యలో యాత్రికులు వస్తుంటారు. అనేక ప్రసిద్ధ పండుగలు స్వామిమలైలో జరుగుతాయి. వాటిలో ఆలయ రథోత్సవం ఏప్రిల్ నెలలో మరియు స్కంద షష్ఠి పండుగ అక్టోబర్లో మరియు వికాసం పండుగ మే నెలలో మరియు పండుని ఉత్తిరం పండుగ మార్చి నెలలో జరుగుతాయి. ఆలయంలో 7 కిలోల బంగారము, 85 కిలోల వెండి, రాగి వంటి ఇతర లోహాలతో తయారు చేయబడిన బంగార రథం ఉంటుంది. భక్తులు 1000 రాయల్పలు చెల్లించి బయటి కారిడార్ చుట్టూ బంగారం రథంతో దేవుని ఊరేగింపును తీసుకువెళ్ళవచ్చు. భక్తులకు శాలువా, భగవంతుని ప్రసాదంతో కూడిన చిన్న పెట్టె అందజేస్తారు. స్వామిమలై ఎలా చేరుకోవాలంటే చెన్నై, మదురై, తంజావూరు వంటి పట్టణాల నుండి ప్రభుత్వ, ప్రైవేట్ బస్సులు నడుపుతుంటారు.